Hello guys, welcome back to our channel. మనం ఇప్పుడు వచ్చేసి నాగరాజ్ కలఆర్ట్స్లో ఉన్నాం. సో ఈ గణపతులు వచ్చేసి 5 to 7 feets అట్లా ఉంటాయి. సో ఒకసారి చూద్దాం. సో చూడుర్రి. సో చూసుకోవచ్చు, సేమ్ మోడల్, కలర్ చేంజ్, పీట పైన కూర్చున్న గణపతి. అలాగే ఇక్కడ ఇంకొక చిన్న గణపతి 4 ఫీట్స్ అట్లా ఉంటుంది. సో అలాగే ఇక్కడ ఒక గణపతి, సింహం పైన కూర్చున్న గణపతి. సో చూసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ ఒక గణపతి, గిటార్ పైన కూర్చున్న గణపతి. ఒకసారి చూసుకోవచ్చు. సేమ్ మోడల్, కలర్ చేంజ్ అంతే. దాదాపు ఇది వచ్చేసి 6 ఫీట్స్ అట్లా ఉంటుంది. నాలి గణపతి, నాలుగు పైన కూర్చున్న గణపతి. ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. కలరింగ్ మాత్రం గజ్జమంటుంది నాగరాజ్ కలఆర్ట్స్లో. చూసుకోవచ్చు. ఇవన్నీ సేమ్ మోడల్, కలర్ చేంజ్ అంతే. 6 ఫీట్స్, 7 ఫీట్స్ అట్లా ఉంటుంది గిటార్ పైన కూర్చున్న గణపతులు. సో చూసుకోవచ్చు మీరు కూడా. కలరింగ్ మాత్రం హైలైట్ అంటే హైలైట్ వేసారు. సో దాదాపు ఈ గణపతి వచ్చేసి 7 ఫీట్స్ అట్లా ఉంటుంది. సో చూసుకోవచ్చు దగ్గరికి. బొజ్జ గణపతి పీట పైన కూర్చున్న గణపతి, సింపుల్గా చాలా అంటే చాలా నీట్గా చేసిర్రు వర్క్ కూడా. చూసుకోవచ్చు, సేమ్ మోడల్. సో గైస్ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా same model Ganapati, but face colour change. Colouring మాత్రం హైలైట్ వేసిర్రు, గజ్జుమంటుంది గణపతి. సో చూసుకోవచ్చు, ఇవన్నీ సేమ్ మోడల్ గణపతులు. 7 ఫీట్స్ అట్లా ఉంటాయి ఇవి గణపతులు. ఈ యొక్క మోడల్ సింహాసనం పైన కూర్చున్న గణపతులు. ఇవి 6 ఫీట్స్ అట్లా ఉంటాయి.